ప్రత్యేకమైనటువంటి షీల్డ్ని మరి పెద్దలు పూజ్యులు మాజీ శాసనసభ్యులు మర్రి శివరామకృష్ణారెడ్డి గారు ఈ షీల్డ్ బహుకరిస్తారు.
మహిళల సచ్చరా
ఈ జతకి మన ప్రియతమ మాజీ శాసనసభ్యులు పెద్దలు పూజ్యులు మర్రి శివరామకృష్ణారెడ్డి గారు మెమెంటో బహుకరిస్తారు.
మొదటి జత సిద్ధం చేయాలి. మొదటి జత వారు సమయం 6 నిమిషాలు మాత్రమే, సారథులు 5 మంది మాత్రమే, 3 చెన్నాకులు మాత్రమే వాడాలి. కొరడా తిప్పి కొట్టరాదు, ముళ్ళు కొట్టరాదు. కానీ అలా మొదటి జత వారు లేట్ చేయకూడదు.
రేపు జరగబోయే సీనియర్స్ విభాగంలో మొత్తం 6 బహుమతులు ఉన్నాయి. ఈ 6 బహుమతులు కూడా 1,20,000 రూపాయలు అవుటు బ్రహ్మారెడ్డి గారు కొల్లిపర 5వ వార్డు మెంబరు, వారి కుమారులు కోటిరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ 6 బహుమతులు కూడా రేపు జరగబోయేటువంటి సీనియర్స్ విభాగానికి మొత్తం 1,20,000 రూపాయలు కొల్లిపర 5వ వార్డు మెంబర్ అయిన అవుతు బ్రహ్మారెడ్డి గారి కుమారుడు కోటిరెడ్డి గారు బహుకరిస్తున్నారు.
మొదటి జత ఎటువంటి ఉన్నాయి, రెండో జత వారు సిద్ధంగా ఉండాలా? శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో, గోపయ్య స్వామి ఆశీస్సులతో కేసాన వెంకటరామయ్య గారు కొల్లిపర మండలం.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లుగా పూర్తి చేయడం జరిగింది. తర్వాత జత, రెండో జత వారు బయట రావాలా కోర్టులోకి? బయలుదేరి రావాలా? తర్వాత జత వారు సమయం లేదు, 2 నిమిషములు మాత్రమే, 2 నిమిషములు. తర్వాత జత వారు బయలుదేరి రావాలా? రాలే. రెండో జత వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో, గోపయ్య స్వామి ఆశీస్సులతో కేసాన వెంకట రామయ్య గారు, కొల్లిపర మండలం బయలుదేరి రావాలి.
గేట్లోకి వచ్చారా? రెండవ జత
రావాలి రెండో జత వారు. సమయం పూర్తయిన ట్రాక్ తీసుకురావాలి. భీమవరపు శ్రీరామ తులసిరెడ్డి గారు, వల్లభాపురం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం 1550 అడుగులు.